యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదిహేడు వచనం చదువుకుందాము. అంతటి నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడైన ప్రభువును చూచి తిని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనుల మీద, లేదంటే మేఘాలను పాదధూళిగా చేసుకొని రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రాదులకి అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి మీ అమూల్యమైన సమయాన్ని, కొద్ది సమయం కావచ్చు, ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాలు కావచ్చు, కేటాయిస్తున్న విధానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ప్రతిరోజు చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ టీవీ సెట్ల ద్వారా చూస్తున్న వారంటే ఆ టైంకు చూడగలరు. యూట్యూబ్ ద్వారా చూస్తున్న వాళ్ళు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, టీవీలో టెలికాస్ట్ అవుతున్నటువంటి అదే సమయంలో స్ట్రీమింగ్ ఉంటుంది కనుక యూట్యూబ్లో మీరు SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్కి మీరు వెళ్ళినట్లయితే, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ వస్తుంది. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యూట్యూబ్ యుగంలో ఉన్నాం. యూట్యూబ్లో ఎలాగా అనేది ఎవరికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం, చిన్నపిల్లలకు కూడా చిన్న పిల్లలకు కూడా ఎవరో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాపకు కూడా మా పాప ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని ఒక ఆయన నాకు ఒక వీడియో పెట్టాడు. పాప ఛానల్ ఏంటంటే మీ చిన్న పాపేగా, రెండు సంవత్సరాలు మూడు, అవును సార్, ఆమె పేరు మీద ఒక ఛానల్ క్రియేట్ చేసామండి. ఇదే పని ఏ రాబోయే రోజుల్లో పుట్టబోయే పిల్లల పేరుతో కూడా ఛానళ్ళు క్రియేట్ చేస్తారేమో అనిపిస్తుంది. విచిత్రమైన ధోరణులు. సరే, ఏదేమన్నప్పటికీ సబ్స్క్రైబ్ ఏదో పాటలు అవి ఇవి డ్యాన్సులు ఏదో ముద్దు ముచ్చట కల్పించే మాటలు ఏదో చెప్తున్నారు.
ఎందుకు చెప్తున్నా అంటే సమయము కొద్దిగా ఉంది, సమయము అమూల్యమైంది, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకసారి వెచ్చించిన సమయం, ఖర్చు పెట్టిన సమయం, ఒక్కసారి స్పెండ్ చేసిన సమయం మరలా తిరిగి రాదు. ఒకవేళ ఈ దినము ఆగస్ట్ నెలలో ఫలాని రోజు, లేకపోతే పోయిన వారంలో ఒకరోజు మళ్ళా తిరిగి సంపాదించుకోవాలని ఆశపడితే అది తిరిగి వచ్చే అవకాశం లేదు. ఒకసారి it's a past. ఒక నది దగ్గర ఉన్నాము, అది పారుతూ ఉంది. ఒక్కసారి కలుసుకున్న నదిని మళ్ళీ రెండోసారి కలుసుకోలేము. అంటే ఒకసారి కలుసుకున్నది అంటే ఆ పారే నీళ్లు ఎక్కడికో వెళ్ళిపోతాయి, అవి సముద్రంలో కలిసిపోతాయి. మళ్ళీ కొత్త నీటినే మనం తాకగలము కానీ, నదిని తాకుతున్నట్టు చెప్తుంటాం కానీ కొత్త నీటిని మనం తాకుతుంటాం. అదే పారేటువంటి పాత నీళ్లు మళ్ళీ రివర్స్ అయ్యి వచ్చి మన స్పర్శకు గురి కావడం అనేది జరగదు. ఒక్కసారి మన నోట్లోంచి జారి ఒక పదం వచ్చింది, ఒక మాట వచ్చింది, దాన్ని వెనక్కి తీసుకోవడం కష్టం. దాన్ని వెనక్కి తీసుకోలేము. అవతల వ్యక్తి విన్నాడు, దాని గురించి ఫీల్ అయ్యాడు, అభ్యంతరపడ్డాడు, బాధపడ్డాడు. మనం ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి. కాబట్టి జాగ్రత్త. సమయము కొద్దిగా ఉంది, సమయం మనకు కొద్దిగా ఉంది, సమయము సాతానుకు కొద్దిగా ఉంది. సాతానుకు కొద్దిగా చాలా తక్కువ ఉంది. అందుకనే సాతాను చెలరేగిపోతున్నాడు, రెచ్చిపోతున్నాడు, రేగిపోతున్నాడు. వాడు ఇష్టానుసారంగా వాడు ప్రవర్తిస్తున్నాడు. సహోదరుల మీద నేరము మోపడాన్ని పెంచేస్తున్నాడు, దాని యొక్క తీవ్రత పెంచేస్తున్నాడు. ఎవరిని మింగుదమా, ఎవరిని మింగుదమా, కొత్త కొత్త వాళ్ళని మింగుదమా, విశ్వాసంలో కొత్తగా వస్తున్నాడు, బాప్తీసం కొత్తగా తీసుకున్న వాళ్ళని మింగేద్దామా, మింగేసి లేకుండా చేద్దామా. ఒక కొండ చిలువ ఏదైనా జీవిని మింగినట్లుగా అటు మింగేద్దామా. కొన్ని కొంగలు, కొన్ని పక్షులు ఏటి దగ్గర, సముద్రాల దగ్గర వెళ్ళి మునక వేసి, లేకపోతే ఆ ముక్కున బీక్ని పెట్టి సడన్గా ఒక చేపను పట్టుకొని దాన్ని మనలాగా ముక్కలు ముక్కలు చేసుకొని ఫ్రై చేసుకోనో లేదా కర్రీ చేసుకొని కాకుండా దాన్ని ఆ చేపను అమాంతంగా మింగేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే సాతాను యొక్క ఉద్దేశం నువ్వు నేను ఆత్మీయ ప్రపంచంలో ఉండకూడదు, మనం మింగివేయబడిన స్థితిలో, మాయమైపోయిన స్థితిలో, అదృశ్యమైన స్థితిలో ఉండాలనేది వాడి యొక్క ఉద్దేశం. మనం ఉండకూడదు, మనం ప్రార్థించకూడదు, మనం వాక్యం చదవకూడదు, మనం పరిశుద్ధుల సహవాసంలో ఉండకూడదు, ప్రార్థనలకు రాకూడదు, ఆదివార ఆరాధనలకు కూడా ఆలస్యంగా రావాలి, వార మధ్య కూడికలకు అసలు పాల్గొనకూడదు. ఇవి సాతాను యొక్క పన్నాగాలు, ఎత్తుగాళ్ళు.
మనకు సమయం అమూల్యమైంది కాకపోవచ్చు, కానీ సాతానికి సమయం అమూల్యమైంది. వాడి సమయం కొద్దిగా ఉంది. ఒకరోజు కాలానికి గుడ్ బై చెప్పి నిత్యత్వంలో ప్రవేశపెట్టేటువంటి మన దేవుడు కాలం ముగిసింది. Your time is over, it is finish. Examination హాల్లో ఒక ఇన్విజిలేటర్ చెప్తారు, time is over, stop writing, రాయడం ఆపేసేయండి, అయిపోయింది, టైం అయిపోయింది, ఇక మీరు రాసిన దానికి మార్కులు పడవు, రాస్తే ఒప్పుకోం అని చెప్పినట్లుగా ఒకరోజు మన సమయం అయిపోతుంది. భూమి మీద మన సమయం అయిపోతుంది. ఒకరోజు తలుపు వేయబడుతుంది, మనం లోపలికి రాలేము, లోనికి ప్రవేశించలేము, విందుశాలకు వెళ్ళలేము, పెళ్లి కుమారుని కలుసుకోలేము. అటువంటి పరిస్థితి వస్తుంది. కృపాద్వారం మూయబడుతుంది. అప్పటి వరకు తెరవబడినటువంటి ఓడ తలుపులు దేవుడు నిర్ణయించినటువంటి జీవులన్నీ లోనికి ప్రవేశించిన తర్వాత జంతువులన్నీ వచ్చాయి కానీ పక్షులు వచ్చాయి కానీ మానవుడే రాలేకపోయాడు. ఎనిమిది మంది తప్ప తొమ్మిదో వాడో పదో వాడో పదకొండో వాడో ఎవ్వరూ రాలేకపోయారు. ఒక్క కుటుంబం కోసం మూడు అంతస్తులు ఉన్నటువంటి ఒక పెద్ద ఓడను దేవుడు నిర్మించాడు. ఒక్క కుటుంబం కోసం, ఒక్క కుటుంబం కోసం ఎనిమిది మంది కోసం అంత పెద్ద దాన్ని నిర్మించాల్సినట్టు అవసరం లేదు. ఎనిమిది మంది కోసం ఒక వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండిపోవచ్చు, మొదటి అంతస్తులోనే ఉండిపోవచ్చు. కానీ వాళ్ళని మూడో అంతస్తులో పెట్టాడు. వాని కింద రెండు అంతస్తులు ఉన్నట్లుగా తాను ఏర్పరచుకున్న వాడిని మూడో అంతస్తులో ఎత్తైనటువంటి అనుభవంలో. మూడో అంతస్తు అన్నప్పుడు ఒక ఆయన అన్నాడు, ఒక దైవజనుడు అన్నాడు, ఒకరే అంటే ఒకరిని కాదు కొంతమంది అన్నారు. ఒకటి మారు మనసు అనుభవం మొదటి అంతస్తు అని, రెండో అంతస్తు నీటి బాప్తీసపు అనుభవం అని, మూడో అంతస్తు పరిశుద్ధాత్మ బాప్తీసమని ఇలా విభజించి వాళ్ళు మూడో అంతస్తులో ఉన్నారు. అప్పుడు నేను అడిగాను ఆయన ఒక ప్రశ్న, సార్ ఒక చిన్న సందేహం అండి, మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు అని చక్కగా పాత నిబంధనలో విషయాన్ని కొత్త నిబంధనతో పోల్చి చెప్పారు. అంటే పక్షులు కూడా రక్షణ పొంది లేదా మారు మనసు పొంది నీటి బాప్తీసం పొంది పరిశుద్ధాత్మ బాప్తీసం పొందినట్టేగా మీరు చెప్పిన దాని ప్రకారం అని అడిగాను. దయచేసి గమనించండి, పోలికలకు పరిమితులు ఉంటాయి. టూ మచ్ అయినటువంటి పోలికల్లోకి మనం అలంకార రూపమైనటువంటి వ్యాఖ్యానాల్లోకి వెళ్ళడానికి వీల్లేదు. చాలామంది అనవసరమైన వ్యాఖ్యానాలు చేస్తుంటారు, ఊహాత్మకమైన వ్యాఖ్యానాలు చేస్తారు. నేను ఇలాగ అనుకుంటున్నానండి, ఆ మూడో అంతస్తు మర్మం ఏంటి, రెండో అంతస్తు మర్మం ఏంటి, అది మర్మమని చెప్పబడలేదు, అది బయలుపరచబడిన విషయం.
నోవహు అడగలేదు, ప్రభా ఎందుకు మూడు అంతస్తులు అవసరమా అని అడగలేదు. మూడు అంతస్తులు అంటే చాలా ఎత్తైనదిగా ఉంటుంది. ఒక అంతస్తు అంటేనే ఎత్తుగా ఉంటుంది, రెండో అంతస్తు మూడో అంతస్తు అంటే మరీ ఎత్తుగా ఉంటుంది. అసలు ఎందుకు మూడో అంతస్తు అని దేవుడు వివరించినప్పుడు, అది మర్మం కానప్పుడు, అది నోవహుకు అర్థమైనప్పుడు దాన్ని ఏదో అది పరిశుద్ధాత్మ అనుభవం అని చెప్పడం అది ఎంతవరకు కరెక్టు? జాగ్రత్త. వాక్యాన్ని సరిగా వ్యాఖ్యానించకపోతే మనం సమస్యలకు గురవుతాం. వాక్యాన్ని, సత్యవాక్యాన్ని అనగా దేవుని వాక్యాన్ని సరిగా విభజించు వారిగా ఉండాలి. సరి ఎక్కడ విభజించాలో అక్కడ విభ ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేయాలి, ఎక్కడ డీప్గా వెళ్ళాలో అక్కడికి డీప్గా వెళ్ళాలి. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి అర్థం చేసుకుందాం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని మనం ఆలోచిస్తున్నాం. నిన్న నియమించబడినవి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. నియమించబడిన వాటిని చేయడానికి నువ్వు వెళ్ళవయా బాబు, దమస్కులోకి వెళ్ళు, ఆ పట్టణంలోకి వెళ్ళు, యూదా అను వాని ఇంటికి వెళ్ళు, అక్కడే ఉండు మూడు రోజులు స్టే. ఏలియా కొరకు సారేపతులోని విధవరాల్ని సిద్ధపరిచినట్లుగా ఎక్కడో దమస్కు అనగా అనేక మైళ్ళ దూరములో ఉన్నటువంటి పరాయి దేశానికి వచ్చినప్పుడు కూడా అక్కడ నివాసానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, అక్కడ స్టేయింగ్కి అకామిడేషన్కి ఇబ్బంది లేని విధంగా దేవుడు ముందుగా సిద్ధపరిచాడు అకామిడేషన్ని. ఆహారాన్ని కూడా సిద్ధపరిచాడు. ఆయన తినకపోయినా ఆయనతో ఉన్నవాళ్ళు తినుండొచ్చు, అది వేరే విషయం. దాంట్లోకి ఆయనతో ఉన్న వాళ్ళ ప్రస్తావన అక్కడ చేయబడలేదు. సిద్ధపరచబడినవి టెటెక్టాయ్ అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. రెండోది ఆజ్ఞాపించబడినవని, మూడోది వచ్చేసి ఆయనకిష్టమైనవని, నాలుగోది నిర్ణయించబడినవి, డిటర్మైండ్ అయినవి, డిసైడ్ అయినవి, ప్రీడెస్టైన్డ్ అయినవి అని మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపొస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. సో
అంతట నేను యెరూషలేము తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని.
అంతటా నేను అంటే నా పాపాలు కడిగి వేసుకొని నాలో ఒక కన్వర్షన్ జరిగి నేను ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా, ఒక శిష్యుడిగా మారిన తర్వాత నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా, హేరోదు దేవాలయంలో, యెరూషలేములోని దేవాలయములో, హేరోదు చేత పునరుద్ధరించబడిన దేవాలయములో ప్రార్థన చేయుచుండగా, ప్రార్థన చేసిన తర్వాతనే కాదు, ప్రార్థన చేయుచుండగా పరవశుడనై, నాకు ఎటువంటి ఫీలింగ్స్ కలగలేదు, నాకు ఎటువంటి అనుభవాలు కలగలేదు, సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ ఏం కలగలేదు, నార్మల్గా అని కాదు, పరవశుడనై ప్రభువును చూచితిని. పరవశుడినై నేను పాటలు పాడాను, పరవశుడినై ఆరాధించాను అని కాకుండా పరవశుడనై పరవశుడనైనప్పుడు నా ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి, నా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. దాని ఫలితంగా ప్రభువును నేను సేవించాలని తీర్మానం చేసుకున్న ప్రభువును, నాతో మాట్లాడినట్టు ప్రభువును నేను చూశాను. Then I return to Jerusalem. Yireh plus Shalem, Jerusalem. Yireh Jehovah Yireh, Shalem సమాధానం. అది సమాధానపు పట్టణం, సమాధానం లేనటువంటి సమాధాన పట్టణం అది. And while I was praying in the temple, I entered another realm and saw him. దేవుని స్తోత్రం. ఏమని రాయబడింది? నేను ఒక రెల్మ్లోకి వెళ్ళాను. Fell into trance. The Greek word for trance is ecstasis. We get the word ecstasy. Literally to be taken to another place. అనగా మరొక స్థలములోకి తీసుకోపోబడినటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఇన్ the spirit అనేటువంటి అనుభవంలోకి ఉన్నది పత్మోసు ద్వీపంలో. నేను ప్రభు పరవశుడనై ఆత్మవశుడనై అన్నాడు అక్కడ. ఇక్కడ పరవశుడంటే ప్రభు వశమైపోయాడని. నేను ఆత్మవశుడనై ఉన్నది పత్మోసు ద్వీపం, కానీ వెళ్ళింది పరలోకం. అతని శరీరము పత్మోసు ద్వీపంలో ఉంది, ఆత్మ పరలోకంలో ఉంది. ఇక్కడ అతని శరీరము దేవాలయములో ఉంది, అతని దేహము దేవాలయములో ఉంది, కానీ అతని ఆత్మ పరలోకంలో ఉంది. ట్రాన్స్ ఎక్స్పీరియన్స్, అతీంద్రియమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభవం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఇరవై రెండు సందేశాలు ఈ అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయంలో మనం చెప్పుకున్నాం. ఇంకా రెండు మూడు సందేశాలతో ఇక్కడ ముగించేసి మనం ఇరవై మూడో అధ్యాయంలోకి వెళ్దాం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం పౌలు యొక్క సాక్ష్యం, పౌలు జీవితంలో జరిగిన వాటిని, పౌలుకు జరుగు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాన్ని, పౌలు తప్పించబడ్డాన్ని, పౌలు యొక్క డిఫెన్స్ని, పౌలు యొక్క డెలివరెన్స్ని మనం ఇక్కడ చూస్తున్నాం ఈ అధ్యాయం మొత్తం. ఇక్కడ మన టైటిల్ నేను ప్రార్థన చేయుచుండగా నేను ప్రభువును చూచిన టైటిల్ వచ్చేసి ప్రార్థన ఫలితాలు, ప్రార్థన అనుభవాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రార్థన ఫలితాలు అనే దాని గురించి, the results of prayer. ప్రార్థించడం అనేది విత్తడం లాంటిది, దాని ఫలితాలను అనుభవించడం అనేది కోయడం లాంటిది. The results of the prayer is like harvest. You are reaping. Weeping first, తర్వాత రీపింగ్. ప్రార్థనలో వీప్ చేశావు, పరిచర్యలో రీప్ చేస్తావు. దేవుని స్తోత్రం. ప్రార్థనలో నువ్వు ఏడిస్తే పరిచర్యలో నువ్వు సంతోషిస్తావు. పిడికెడు ధాన్యాన్ని నువ్వు కానీ ప్రార్థనాపూర్వకంగా ఏడుస్తూ తీసుకుని వెళ్ళావనుకో, ఇక ధాన్యాలు కాదు, దాన్ని బస్తాలని కాదు, నువ్వు పనలను తీసుకొని వస్తావు, పనలను మోసుకొని వస్తావు అని రాయబడింది. కొన్ని బస్తాలు, ఉదాహరణకు ఒక పది బస్తాలు విత్తనాలు విత్తడానికి తీసుకుని వెళ్ళాడు. నూరు రెట్లు అని రాయబడింది. నూరు రెట్లు అంటే పది ఇంటూ వంద అంటే వెయ్యి బస్తాల ధాన్యం వచ్చింది. అంటే మీకు అర్థం కావడానికి బస్తాలని చెప్పాను. ఇస్సాకు ఎన్ని బస్తాలు తీసుకొని పోయాడు ఇవన్నీ రాయబడలేదు బైబిల్లో. నూరు రెట్లు ఒక హార్వెస్ట్ని, ఎవరూ పొందనటువంటి హార్వెస్ట్ని ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా, నూరంతుల ఫలము, నూరంతుల కోత అంటే అది ఇస్సాకు కోతే. గెరారులో ఉన్నటువంటి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు. దేవుని స్తోత్రం. బావులు పూడ్చివేసి, నాన్నగారి కాలములో తవ్వినటువంటి బావులు అనగా వాటర్ సప్లై లేకుండా చేసి ఇస్సాకు యొక్క పైరును ఎండబెట్టాలని, నాశనం చేయాలని, ఇస్సాకు నష్టం కలిగించాలని, ప్రకృతి కూడా అతనికి సహకరించకుండా చేయాలని శత్రువు ఫిలిష్తీయులు పన్నాగం వేసినప్పటికీ గుర్తుపెట్టుకోండి, శత్రువు తంత్రాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ప్రభు బిడ్డగా తుది final victory is yours, ultimate victory is yours. Enemy will be defeated. శత్రువు ఓడిపోతాడు. అందరూ షాక్ అయ్యారు. ఎంత వచ్చింది, ఎంత వచ్చే అవకాశం ఉంది, ఎంత వస్తుందో ఏంటో నాకు తెలీదు. ప్రభు చిత్తం, ప్రభు ఇస్తాడు. కానీ లెక్కలు చూసుకున్నప్పుడు ఇస్సాకు యొక్క పనోళ్ళు ఫిలిష్తీయులకు చెప్పారు, ఓ ఫిలిష్తీయులారా, అవమానానికి గురవుతాడు, దుఃఖానికి గురవుతాడు, విషాదానికి గురవుతాడు అని అనుకున్నప్పటికీ మీరు పూడ్చివేసిన ప్రతి బావిని తవ్వి అందులోంచి నీళ్లు తీసుకొచ్చి పైరుకు సరఫరా చేశాడు. అతనికి నూరు రెట్లు వచ్చింది. దేవుని స్తోత్రం. నూరు రెట్లు, హండ్రెడ్ ఫోల్డ్ బ్లెస్సింగ్స్. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థనా ఫలితాల గురించి మనం ఆలోచిద్దాం. నంబర్ వన్, మొట్టమొదటి విషయం, ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం.
కనుక నీవు తడవు చేయుట ఎందుకు?
ఆలస్యం చేయొద్దు, don't delay, don't wait.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం ప్రా- బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పాను.
Yes, ప్రార్థన చేసి, ఈ పదహారో వచనం ఇంతకుముందు నేను వివరించినప్పుడు ఒక మాట చెప్పాను, ట్రాన్స్లేషన్లో పొరపాటు. నీవు లేచి బాప్తిసము పొంది ఆయన నామమున ప్రార్థన చేసి పాపములు కడిగి వేసుకోమనుంది. కానీ ఇక్కడ మధ్యలో బాప్తిజం అనే పదం యాడ్ అయింది. బాప్తిజం అనే పదం ఉంది, ముందు ఉండాల్సిన పదం వెనకాల వచ్చింది. దానివల్ల ఏమైందంటే బాప్తిజం ద్వారా పాపాలు కడిగి వేసుకుంటున్నాం అనే అభిప్రాయం వచ్చింది. బాప్తిజాల ద్వారా కాదు, పశ్చాత్తాపం ద్వారా, ప్రార్థన ద్వారా, ప్రభునామంలో ప్రార్థించడం ద్వారా నీ పాపాలు కడిగి వేయబడతాయి. అనగా ప్రార్థనా ఫలితంగా ఏం జరుగుతుంది అంటే, స్తోత్రం, ఏం జరుగుతుంది? ఏదో జరగకుండా పోతుందా ఏంటి? ఖచ్చితంగా జరుగుతుంది ఏదో ఒకటి. ఏం జరుగుతుంది అంటే అక్కడ రాయబడిన విషయం, నీకు పరిశుద్ధత కలుగుతుంది, నీ పాపాలు క్షమించబడ్డాయి, మేఘము వీడిపోయినట్లుగా నీ అతిక్రమములు తొలగిపోయాయి, ఇక లేవు, నో మోర్ సిన్. పాపము లేదంటే అక్కడ పరిశుద్ధత ఉందని అర్థం, పరిశుద్ధత లేదు అంటే అక్కడ పాపం ఉందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఒకటి, ప్రార్థనా ఫలితం ఏంటంటే పరిశుద్ధత కలుగుట. మీరు పాపమును విడిచిపెట్టి విమోచించబడ్డారు, పరిశుద్ధత కలుగుటయే దాని అంతము అని రోమాపత్రిక ఆరో అధ్యాయంలో రాయబడింది. దాంట్లోకి వెళ్ళలేదు. ప్రార్థనా ఫలితంగా the result of prayer is holiness. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదిహేడు వచనం, అదే మూల మూలవాక్యం. ప్రభువును చూశాడు అంటే యోహాను గారేమో దీపస్తంభముల మధ్య సంచరించిన యేసును చూశాడు, దమస్కు మార్గములో తనను అడ్డుకున్న యేసును చూశాడు పౌలు. ఇప్పుడు ప్రభువును చూశాడు, పరవశుడై ఆత్మలో, అక్షరార్థంగా కాదు ఆత్మలో చూశాడు. లిటరల్గా ఆయన చూడలేదు, కానీ he saw the Lord in the spirit. అనగా ప్రభు లేడని కాదు, ప్రభు ఉన్నాడు, ప్రభు వాస్తవమే, ప్రభు నరావతారిగా లేడు. ఏడు దీపస్తంభముల మధ్యలో సంచరిస్తున్నప్పటికీ కూడా ఆయన నరావతారిగా సంచరిస్తున్నాడని కాదు, ఆయన మూవ్ అవుతున్నట్టుగా వా సంఘముల మధ్యలో కదలాడుతున్నట్టుగా, ఒక సంఘం కాదు ఏడు సంఘాల మధ్యలో, ఏడు సంఘాలు మాత్రమే కాదు, ఏడు ప్రస్తావించబడిన సంఘాలు, ఇంకా ఆ ప్రాంతంలో బోల్డు సంఘాలు ఉంటాయి. సంఘముల మధ్యలో సంచరించేటువంటి సృష్టికర్త అయినటువంటి యేసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది పరలోకపు దర్శనము కలగడం. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే పరిశుద్ధత కలగడం అనేది ప్రార్థనా ఫలితం. పరిశుద్ధత ఊరికే కలగదండి. ఏదో నీళ్లు చల్లుకోవడం, శుద్ధ జలం చల్లుకోవడం వల్ల, ఏదో ఏదో నదుల్లో మునగడం వల్ల కాదు. యోర్దాను నదిలో మునిగినంత మాత్రాన్ని నువ్వు శుద్ధుడయ్యే అవకాశం లేదు. ఆ పరిశుద్ధ దేశం అండి, హోలీ ల్యాండ్ అండి. అమ్మో యోర్దానికి ఎంత పెద్ద చరిత్ర ఉందండి. యేసు ప్రభు నడిచిన వీధులండి, యేసు ప్రభు స్నానం తీసుకు బాప్తీసం తీసుకున్నటువంటి నది కదండి. కాబట్టి ఆ నదిలో మునిగితే మనకు పరిశుద్ధత, నదిలో మునిగితే పరిశుద్ధత వచ్చే పోతే మనందరం వెళ్ళాలి యోర్దానికి, జెరూసలేంకి వెళ్తూ ఉండాలి, ఇజ్రాయెల్ దేశానికి వెళ్తుండాలి. మన దగ్గర అంత డబ్బులు ఎక్కడివి? అనగా పేదోళ్ళకి పరిశుద్ధత కలిగే అవకాశం లేదు, ధనికులకు మాత్రమే పరిశుద్ధత కలిగే అవకాశం ఉంది. కాదు, పరిశుద్ధత నువ్వు పేదోడివైనా ధనికుడివైనా నీ పశ్చాత్తాపాన్ని బట్టి, నీ ప్రార్థనను బట్టి నీకు పరిశుద్ధత ఆపాదించబడుతుంది, నీకు రుతబడుతుంది, నీకు ఇంప్యూట్ అవుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. నీతి ఆపాదించబడినట్లుగా పరిశుద్ధత నీకు లభ్యమవుతుంది, దొరుకుతుంది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనకు ఫలితం ఉంది. ప్రార్థనకు ఫలితం లేకుండా అలా ప్రతి క్వశ్చన్కి, ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం ఉన్నట్లుగా, ప్రతి ప్రతి ఒక్క చర్యకి ప్రతిచర్య ఉన్నట్టుగా, న్యూటన్ యొక్క గమన నియమాల్లో మూడవ గమన నియమం, న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్లో మూడవ లా, ప్రతి ఒక్క చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ప్రతి ప్రార్థనకు ప్రతిస్పందన, పరలోకపు ప్రతిస్పందన, పరలోకపు జవాబు ఉంటుంది, పరలోకము యొక్క రివార్డ్ ఉంటుంది, పరలోకం యొక్క రెస్పాన్స్ ఏదో ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పరిశుద్ధత కలగడం, పరిశుద్ధత అనేటువంటి ఫలితం. రెండోది పరలోక దర్శనం అనే ఫలితం కలగడం. నేను ప్రార్థన చేస్తుండగా అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో మనం ఆలోచిస్తే, కొర్నేలి అనేటువంటి ఆయన ఇంటిని గురించి మనం ఆలోచిస్తే, ఆయన తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగిన వాడుగా ఉన్న వ్యక్తిగా మనం చూస్తున్నాం. అక్కడ రాయబడింది, పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత నా యొద్దకు వచ్చి, అతని యొద్దకు వచ్చి కొర్నేలి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు ముందు వచ్చిన వాళ్ళు రాయబడింది, అతడు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ప్రార్థన చేసేవాడికి దర్శనాలు వస్తాయండి. పీకల దాకా తిని ప్రార్థన లేకుండా ఉండేవాడికి పేడకళ్ళే వస్తాయి. పాములు కనిపించాయి, దెయ్యాలు కనిపించకుండా ఎట్టుంటాయి? హారర్ సినిమాలు లేకపోతే వైలెంట్ సినిమాలు రాత్రి అంతా చూసి, దెయ్యపు సినిమాలు చూసి, గోస్ట్ స్టోరీస్ చూసి రాత్రి అంతా పడుకున్నారు, రెండు దాకా మేలుకొని పడుకున్నారు, లేకపోతే రెండు దాకా చూశారు. ఇంకా వచ్చే ఏం కళలు, పేడ కళ్ళు. ప్రార్థన చేయండి పాస్టర్ గారంటే ప్రార్థన చేసి వాక్య ధ్యానం చేసి పడుకో. ప్రభా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడని మీ వాక్యం రాయబడి, ఆ ప్రకారం నాకు అనుగ్రహించు, మంచి స్వప్నాలు అనుగ్రహించు ప్రభా అని అడగడంలో తప్పే లేదు, అడగండి. రాత్రులు నిద్రిస్తున్నప్పుడు స్వప్నాలు అనుగ్రహించాడు దేవుడు దానియేలుకి, యోసేపుకి, లేకపోతే ఆది కాండంలో నుండి యోసేపుకి. కానీ మనకు కూడా అలా అనుగ్రహిస్తాడు. స్వప్నాల ద్వారా నడిపింపు లేదు అని ఖచ్చితంగా చెప్పడానికి వీల్లేదు. స్వప్నాలు ఉన్నాయి, స్వప్నాల యొక్క అవసరం ఉంది. అలాగని స్వప్నాలే సర్వస్వం, వాక్యం అవసరం లేదు, ఇంకా స్వప్నాల మీద ఆధారపడాలని కూడా మనం చెప్పడానికి వీల్లేదు. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేమునకు విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీ అంగీకరించరని నాతో చెప్పెను.
ఈ ఒక్కరి తరం వారు, ఈ మూర్ఖులైన వారు, మీ వాళ్ళు, మీ కులమోళ్ళు, మీ యూదులైన వాళ్ళు నీ సాక్ష్యాన్ని అంగీకరించరు. నీవు నా గురించి ఇస్తున్న సాక్ష్యాన్ని యెరూషలేము వాళ్ళు మెడవంచని జనము, హృదయమునకు సున్నతి లేని జనం. శరీరములో సున్నతి ఉంది కానీ హృదయానికి సున్నతి లేదు. శరీరానికి సున్నతి ప్రాముఖ్యం కాదు, హృదయానికి సున్నతి కావాలి. హృదయం పొడవబడాలి, గుచ్చబడాలి వాక్యము చేత, వాక్య ఖడ్గము చేత, ఆత్మ ఆత్మ ఖడ్గము చేత అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మూడో విషయం, ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు చెప్పాడు, నువ్వు జాగ్రత్త, యెరూషలేంలో వద్దు, లీవ్ జెరూసలేం.
యెరూషలేముకు వెళ్ళాలి, తిరిగి రావాలి అని పౌలు అనుకున్నాడు తన మూడో మిషనరీ ప్రయాణ కాలంలో, పెంతెకోస్తు పండగ అక్కడ ఆచరించాలనే ఉద్దేశంతో. యెరూషలేమును విడిచి వెళ్ళొద్దు అని ఒకటో అధ్యాయంలో దేవుడు శిష్యులతో, యేసుప్రభు శిష్యులతో అన్నాడు. ఇప్పుడు ఇరవై రెండో అధ్యాయానికి వచ్చేసరికి యెరూషలేములో ఉండొద్దు. Jerusalem is not a safe place. యెరూషలేము అనేది దీన్ని బట్టి పరిశుద్ధ భూమి కాదు, హోలీ ల్యాండ్ కాదు అది. It's a harmful land, అనగా హానికరమైన స్థలం. అది పరిశుద్ధమైన స్థలం కాదు, కానీ ప్రమాదకరమైన స్థలం. దేవుని వాక్యం గమనిస్తే యుద్ధాలు జరుగుతూ, గొడవలు జరుగుతూ అలా ఉంది కాబట్టి అది పరిశుద్ధ స్థలం కాదు. That's not a holy land, that's a harmful land. అది పరిశుద్ధ స్థలం కాదు, అది ప్రమాదకరమైన స్థలము. సరే, దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయము, మూడో విషయము, పరిరక్షించబడతావు. ప్రార్థనా ఫలితంగా పరిరక్షించబడడం, ప్రొటెక్షన్, సెక్యూరిటీ, సేఫ్టీ. నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి, నిన్ను ఇంకా అనేక దినాలు నేను వాడుకోవాలి, అన్ని జనుల దగ్గరికి నేను పంపిస్తాను. నేను నీకు I will send you far places, భూదిగంతముల వరకు నేను నిన్ను పంపిస్తాను. కాబట్టి నువ్వు వెళ్ళాలి. ఎందుకు ఈ యెరూషలేములో ఉండి ఇబ్బందులు పడ్డావు? యెరూషలేమును వదిలిపెట్టమని దేవుడు సలహా ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
అందుకు ఆయన వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదనని నాతో చెప్పెను.
దేవుని స్తోత్రం. నువ్వు వెళ్ళుము. దేవుడు ఎప్పుడు చెప్తున్నాడు? గో గో అంటున్నాడు. స్టే అని చెప్పడం లేదు, గో అని చెప్తున్నాడు. పదో వచనంలో లేచి దమస్కులోనికి వెళ్ళుము. వెళ్ళు, దమస్కులోనికి వెళ్ళు, దమస్కులోంచి బయటికి రా, యెరూషలేముకు వెళ్ళు, యెరూషలేము నుంచి బయటికి రా. దేవుడు వెళ్ళమని చెప్తున్నాడు. గో అనేది గాడ్స్ ఆర్డర్. గో అంటే జీఓ అని అర్థం. జీఓ అనేది ఆఫీసులో వాటిలో ఉపయోగిస్తారు ఈ మాట. జీఓ, జీఓ వచ్చిందా? జీఓ అంటే గవర్నమెంట్ ఆర్డర్. గో అంటే అది గవర్నమెంట్ ఆర్డర్ అని కాదు, అది గవర్నమెంట్ ఆర్డరే, అది పరలోకపు గవర్నమెంట్ ఆర్డర్, అది గాడ్స్ ఆర్డర్ జీవో. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, పరిరక్షించబడ్డం మాత్రమే కాకుండా పంపబడ్డం జరుగుతుంది. ప్రార్థనా ఫలితం ఏంటంటే పంపబడ్డం. You will be sent. అపోస్తుల కార్యములో పదమూడో అధ్యాయంలో వారు ఉపవసించి ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకొని ఇంటర్ఫియర్ అయిపోయి, ఇంటర్వీన్ అయిపోయి ఆయన హలో పౌల్ని బర్నబాని వేరుపరచండి, పంపించేసేయండి అని అన్నాడు. పన్నెండో అధ్యాయం మూడో వచనంలో వారు చేతులుంచి పంపారు పంపారు. ప్రార్థనా ఫలితంగా, లేకపోతే ప్రార్థన యొక్క ఫలితం పంపబడ్డం. దేవుని స్తోత్రం. ఇటువంటి ప్రార్థనా ఫలితాలు మన జీవితాల్లో అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రార్థన ఆలకించే ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.